Subscribe to our channel and press the bell icon for the latest updates.
Tollywood బాక్సాఫీస్కి ప్రతి సంక్రాంతి ఒక పెద్ద పండుగలా మారింది. ముఖ్యంగా మెగా ఫ్యామిలీ, నందమూరి ఫ్యాన్స్ మధ్య క్లాష్లు సాధారణంగా మారాయి. చిరంజీవి రీఎంట్రీ తర్వాత బాలకృష్ణ సినిమాలతో వచ్చిన పోటీలు మరింత హాట్ టాపిక్గా నిలిచాయి. ప్రతిసారి టాక్ ఎలా ఉన్నా కలెక్షన్స్ పరంగా మెగా సినిమాలు ముందంజలో ఉండడం గమనార్హం. ఈ మధ్య కాలంలో ఈ వార్లో బాలయ్య పూర్తి స్థాయిలో డామినేషన్ చూపించడం లేదు. ఇక ఈసారి Game Changer vs Daaku Maharaj clash పట్ల ప్రేక్షకుల ఆసక్తి మరింత పెరిగింది. ఇక గతంలో క్లాష్ను ఒకసారి గమనిస్తే, 2017 చిరంజీవి రీఎంట్రీ మూవీ ఖైదీ నెంబర్ 150, నందమూరి బాలకృష్ణ 50వ చిత్రం గౌతమిపుత్ర శాతకర్ణి 2017 సంక్రాంతికి ఒకే రోజున విడుదలయ్యాయి. ఖైదీ కమర్షియల్ ఎలిమెంట్స్తో బ్లాక్ బస్టర్ నిలవగా, శాతకర్ణి క్లాస్ ఆడియన్స్ని ఆకట్టుకుంది. కానీ కలెక్షన్స్ పరంగా మెగా ఫ్యాన్స్ తమ సినిమా పైచేయిగా ఉందని నిరూపించారు. 2018 అజ్ఞాతవాసి వర్సెస్ జయసింహ. 2018 సంక్రాంతికి పవన్ కళ్యాణ్ నటించిన అజ్ఞాతవాసి, బాలయ్య నటించిన జయసింహ విడుదలయ్యాయి. అజ్ఞాతవాసి భారీ అంచనాల మధ్య వచ్చినప్పటికీ టాక్ నెగిటివ్గా మారడంతో కలెక్షన్లు ఊహించిన స్థాయికి చేరలేదు. అయినప్పటికీ బెస్ట్ ఓపెనింగ్స్ అయితే వచ్చాయి. కానీ జయసింహ పాజిటివ్ టాక్ వచ్చినప్పటికీ కలెక్షన్స్ పరంగా హై రేంజ్లో అయితే డామినేషన్ చూపలేదు. ఈ క్లాష్లో ఏ సినిమా కూడా హై రేంజ్లో ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేయలేదు. 2019 వినయ విధేయ రామ వర్సెస్ ఎన్టీఆర్ కథానాయకుడు. రామ్ చరణ్ వినయ విధేయ రామతో, బాలయ్య తన ఎన్టీఆర్ కథానాయకుడితో సంక్రాంతి బరిలోకి దిగారు. అయితే అప్పుడు టాక్ ఇరువైపులా మిశ్రమంగా ఉండడంతో రెండు సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఆశించినంత రాణించలేకపోయాయి. వినయ విధేయ రామ కమర్షియల్ మ్యాజిక్తో కొంతవరకు నిలబడిన ఎన్టీఆర్ కథానాయకుడు సీరియస్ నెగటివ్ కంటెంట్ కారణంగా పరిమితమైన వసూళ్లను మాత్రమే రాబట్టింది. 2023 వాల్తేరు వీరయ్య వర్సెస్ వీరసింహారెడ్డి. 2023 సంక్రాంతికి చిరంజీవి వాల్తేరు వీరయ్య, బాలయ్య వీరసింహారెడ్డితో బరిలోకి దిగారు. ఇక వాల్తేరు వీరయ్య మాస్ ఎలిమెంట్స్, చిరంజీవి కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను ఆకట్టుకుని బ్లాక్ బస్టర్గా నిలిచింది. వీరసింహారెడ్డి పాజిటివ్ టాక్ తెచ్చుకున్నప్పటికీ కలెక్షన్స్ పరంగా మెగాస్టార్పై అప్పర్ హ్యాండ్ అయితే క్రియేట్ చేయలేదు. 2025 Game Changer vs Daaku Maharaj. ఇప్పుడు 2025 సంక్రాంతికి గేమ్ చేంజర్, daaku Maharaj మధ్య పోటీ చర్చనీయాంశంగా మారింది. Game Changer pan India buzz, భారీ బడ్జెట్తో తెరకెక్కగా, daaku Maharaj బాలయ్య మాస్ క్రేజ్ను నమ్ముకుంది. అయితే ఈసారి బాలయ్య డాకు మహారాజ్తో డామినేట్ చేస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. ఈసారి బాక్సాఫీస్ వద్ద యుద్ధం మరింత ఆసక్తికరంగా మారింది. గేమ్ చేంజర్కు టాక్ అంతగా పాజిటివ్గా అయితే రాలేదు. మరి ఈసారి బాలయ్య తన సినిమాతో మెగా డామినేషన్ అధిగమిస్తారా లేదా అనేది చూడాలి. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది. మర్చిపోకండి.